ఇంకోటి ఏదో ఉంది. ఇంకొకటి నేను మొన్న కూడా చెప్పిన, ఇంట్లో గంజాయి తాగేటోడు ఉన్నాడు రా, ఎవరన్నా ఉంటే బంద్ చేయండి రా. గంజాయి తాగకండి, డ్రగ్స్ వాడకండి, మీ నరాలు ఖరాబ్ చేసుకోకండి, మీ నాలిక రుచి చంపుకోకండి, మీ లైఫ్లు ఖరాబ్ చేసుకోకండి. దయచేసి ఈ dasara పండుగ రోజు ప్రతి యువకులకు చెప్తున్నా, గంజాయి తాగకండి, డ్రగ్స్ వాడకండి, మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకండి, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకండి. ఇది ఒక సూచన. ఓకే, అయిపోయింది. మందు తాగుతారో తాగరో నాకైతే తెలియదు. తాగేటోళ్ళు ఉంటే ఒక 2 పెగ్గులు, 2 పెగ్స్ 30 ml. తాగని వాళ్ళు ఉంటే హ్యాపీ. ఎక్కువ తాగకండి, లివర్లు ఖరాబ్ చేసుకోకండి, అమ్మాయిలకు భారం కాకండి. ఇదొక సూచన. అందరు వినపడ్డదా అందరికీ? నాకు dasara పండుగ jaggareddy ఇవ్వని ఎందుకు చెప్తున్నాను మీరు అనుకోకండి. నేను మీకు ఇప్పుడే దొరికితే మీరు ఇప్పుడే దొరుకుతారు నాకు. కాబట్టి కొన్ని సూచన చేయదలుచుకున్నా చేసిన. ఇది అందరు కూడా జాగ్రత్త పడండి, జాగ్రత్త వహించండి అందరు కూడా.